అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన మిల్లెట్ దోశలు రెడీ చేసుకుందామండి. ఈ విధంగా దోశల పిండిని ఒక్కసారి రెడీ చేసుకుంటే ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుందండి. మిల్లెట్ దోశల పిండిని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సామలతో దోశల పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ పై గిన్నెను పెట్టుకుని గిన్నెలో రెండు గ్లాసుల సామలను వేసుకున్నానండి. రెండు గ్లాసుల సామలకి ముప్పావు గ్లాసు మినపగుళ్ళను, త్రీ టేబుల్ స్పూన్ల సోంపుని, టూ టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని, రెండు టీ స్పూన్ల సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. సామల ప్లేస్లో మీకు నచ్చిన ఏ మిల్లెట్స్నైనా మీరు తీసుకోవచ్చండి. ఈ దోశల పిండిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. సోంపు ప్లేస్లో మీరు జీలకర్రనైనా తీసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో సరిపడినన్ని వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించగా వచ్చిన పిండిని మరలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా మెత్తగా ఉండేలాగా జల్లించుకుని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిని ఏదన్నా ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడు ఈ పిండిని తీసుకుని దోశలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న మిల్లెట్ దోశ పిండి నుంచి కొంచెం పిండిని తీసుకొని ఇప్పుడు మనం దోశలు ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గిన్నెలో రెండు కప్పుల దోశల పిండిని వేసుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ ప్లేస్లో మజ్జిగనైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. పిండిని కలిపేటప్పుడు ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని ఓవర్ నైట్ దీన్ని పులియబెట్టుకోవాలి. మిల్లెట్స్తో మనం దోశలు చేసేటప్పుడు ఖచ్చితంగా అది ఓవర్ నైట్ నానాలండి.
పిండిని ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని వీలైతే వాటర్ని కూడా యాడ్ చేసుకుని దోశలను ప్యాటర్న్ వచ్చేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు రెడీ చేసుకుందామండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్తో ఒకసారి రబ్ చేసుకుని ఈ దోశలను వేసుకోవాలి. ఈ దోశల పైన మీకు నచ్చితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న దోశలకి ఆయిల్ని అప్లై చేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు చెప్తేనే కానీ ఇవి మిల్లెట్ దోశలని కూడా తెలియవండి. నార్మల్ దోశలాగే ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ దోశలు వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. దోశ రెండు వైపులు కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా దోశలను వేసుకుందాం. ఈ దోశలోకి టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీలైతే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.